కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నామని, ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశామని, మరో రెండింటిని వారం రోజుల్లో అమలు చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమాన స్థాయిలో అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని చెప్పారు. మహిళలకు ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యాలు కల్పిస్తున్నామని, త్వరలో ఐదు వందల రూపాయలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ పథకాలను కూడా వారం రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు.
ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి, మా మా వేములవాడ మండల ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మా యొక్క కష్టాలను ఆదుకున్న ఈ యొక్క కళ్యాణ లక్ష్మి ఈ యొక్క చెక్కులను మాకు అందజేసిన ఈ యొక్క గౌరవం ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వేములవాడ పట్టణ అర్బన్ మండలానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు వేములవాడ పట్టణంలో చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సును ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. పేదలకు పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీల అమలులో పేదలకు నేరుగా అందేటువంటి ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమం, రెండు వందల యూనిట్లకు కరెంటు కాల్చున్న వారికి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేటువంటిది కూడా అమలు చేయాలని చెప్పని ఒక నిర్ణయం ఇంద్రవెల్లి సభలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చకు రావడం జరిగింది. బహుశా ఈ వారంలోనే ఆ రెండు పథకాలు కూడా పేదల సంక్షేమం కోసం మరి జరగబోతున్నటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా చెప్తూ, మేము ఏమైతే ఎన్నికలప్పుడు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినో వాటిని అన్ని కూడా మేనిఫెస్టో పెట్టేటువంటి కూడా తూచా తప్పకుండా పేదలందరూ కూడా ఆ అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, పేదల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా వ్యక్తిగతంగా ఎవరి కష్టాలు వచ్చినా ఈరోజు తీర్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుందని వాటి సందర్భంగా చెప్తూ.